హాయ్ ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి. రండి కథలోకి వెళదాం. కథ పేరు సందేహం. అనగా అనగా ఒక ఊరిలో రాము అనే బాలుడు ఉండేవాడు. ఆ బాలుడుకి ఒక సందేహం వచ్చింది. వెంటనే ఆ బాలుడు ఈ విషయం చెప్పడానికి వాళ్ల గురువుగారి ఇంటికి బయలుదేరాడు. వాళ్ల గురువుగారి ఇంటికి వెళ్ళాడు. వాళ్ల గురువుగారు ఉండే రూంలోకి వెళ్ళాడు. వాళ్ల గురువుగారు రాము ని చూసి ఇలా అన్నారు.
ఏం అయ్యింది రాము? ఇలా వచ్చావు? ఏం అన్నా అడగాలని వచ్చావా?
గురువుగారు, ఎక్కువ మాట్లాడితే మంచిదా, తక్కువ మాట్లాడితే మంచిదా?
గురువుగారు రాము అడిగిన ప్రశ్న వినగానే తనలో తానే నవ్వుకుని సమాధానం చెప్పారు.
నేను చెప్పేది విను రాము. కప్పకూత రాత్రి పగలు వినిపిస్తూనే ఉంటుంది, అయినా దాన్ని ఎవ్వరూ పట్టించుకోరు. కాని కోడి ఒకే ఒక్కసారి కూస్తే ఊరంతా నిద్రలేస్తుంది. దీనివల్ల అర్థమయ్యేది ఏమిటంటే ఎక్కువ మాట్లాడి ప్రయోజనం లేదు. మాట్లాడేది ఒక మాటే అయినా అది సరైన సమయంలో మాట్లాడితే అందరూ వింటారు.
సందేహం తీరిన పిల్లవాడు సంతోషంగా వెళ్ళాడు. కథల్లో నీతి: సమయానికి తగ్గట్టు అవసరమైనంత మాత్రమే మాట్లాడితేనే మన మాటలకు విలువ ఉంటుంది. అనవసరంగా ఎక్కువ మాట్లాడటం వల్ల ఎవరి దృష్టిని ఆకర్షించలేము. అందుకే తక్కువ మాట్లాడినా సమయానికి అర్థవంతంగా మాట్లాడితేనే దానికి విలువ ఉంటుంది. మా ఈ కథ మీకు నచ్చినట్లు అయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియో ని లైక్ చేయండి, షేర్ చేయండి.